మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలంలోని తూముకుంట మున్సిపాలిటీ పరిధిలో గురువారం జరిగిన అవిశ్వాస తీర్మానంలో 1వ వార్డు పూజ భరత్ సింగ్ పాల్గొనకపోవడంతో ఆయనపై ఆగ్రహంతో తుంకుంటలో నాకు ఉన్న పేరును చెడగొట్టేందుకు వారు ఎంతకైనా తెగిస్తారని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనమే గురువారం నాపైన నా భార్య పైన చేసిన ర్యాలీ ఒకటి చూస్తే అర్థమవుతుందని, అలాగే వారు అగ్రవర్ణాలకు చెందిన వరమని అహంకారంతో బహుజనులపై బెదిరింపులకు పాల్పడుతున్న తూముకుంట కౌన్సిలర్ రజని భర్త సింగిరెడ్డి వేణుగోపాల్ రెడ్డి మాకు ఎవరూ లేరని మాపై బెదిరింపులకు పాల్పడ్డారు. కౌన్సిలర్ భర్త ఆయన బంధువులు 10 లక్షల రూపాయలు మాకు ఇచ్చారంటూ ఎలాంటి ఆధారాలు లేకున్నా మమ్మల్ని బెదిరించి భయభ్రాంతులకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్న 1 వార్డు కౌన్సిలర్ పూజ భరత్ సింగ్. మేము ప్రతిపాదించింది అవిశ్వాస తీర్మానం వైస్ చైర్మన్కి ప్రతిపాదించమే తప్ప చైర్మన్కు మేము అవిశ్వాస తీర్మానం తెలుపలేదు. మేము మా కుటుంబ సభ్యుల మీద కానీ మా పిల్లల మీద కానీ భగవంతుని మీద కానీ ఎలాంటి ప్రమాణాలు చేయలేదు. రెడ్డిలమని అహంకారంతో మాపై దాడి చేసేందుకు మమ్మల్ని బెదిరించేందుకు విశ్వ ప్రయత్నాలు చేసిన మేము ఎవరికీ భయపడకుండా నమ్మిన వారికి అండగా నిలబడి ఉన్నాము. అవిశ్వాస తీర్మానం తెలిపిన 10 మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ గూటికి చేరితే నేను నిర్భయంగా పోరాడేటివి, కానీ వీరంతా బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారే కాబట్టి నేను అంగీకరించను అని తేల్చి చెప్పేయడంతో వారికి ఏమి చేయాలో అర్థం కాక కుటుంబాన్ని ఇబ్బందులు పెట్టాలని ఇంటి ముందల కుర్చీలు వేసుకుని కూర్చున్నారు. అయినా కూడా నేను ఎవరికి భయపడకుండా నేనొక్కడినే కాంగ్రెస్ పార్టీలో ఉండి చైర్మన్తో కానీ అధికారులతో కానీ పని చేయించుకున్నాను. 1వ వార్డు ప్రజలకు తెలుసన్నారు.
ప్రతి ఎక్కడ కూడా వస్తారు, చేస్తారు. సరే, నేను చేసేటోడిని. కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ అయితే నేను చేయకపోతే తప్పు పట్టాలి, వాళ్ళు అంతా బీఆర్ఎస్ వాళ్ళే, కొత్తగా నేను బీఆర్ఎస్ అంటే ఎందుకు చేయాలని చెప్పి అదే సుధీర్ రెడ్డి, ఎక్స్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి దగ్గరికి ఇంటికి ఆయన సీఎం క్యాంప్ ఆఫీస్ ఉంటే మినిస్టర్ కోటలో ఉంటే అక్కడికి వెళ్ళి, అన్న సుధీర్ అన్న, నేను పెద్ద మనిషి, మీరు పిలిచినందుకు 100 కిలోమీటర్లు వచ్చిన, ఎందుకంటే మర్యాద ఇయ్యాలి పార్టీలో ఉన్నందుకు నేను వచ్చి, మేము ఒకటి కాంగ్రెస్ పార్టీ 7 మంది ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ కాంగ్రెస్ కనువయ్యి ఆ తర్వాత నేను చేయకపోతే నన్ను తప్పు పట్టాలి మీరు అని చెప్పిన, లేకుంటే నన్ను చైర్మన్ చెయ్యి, వాళ్ళు ఇచ్చిన పైసలు కాదు నేను కూడా ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ఇప్పుడు కాదు కుదరదు, అది తర్వాత ఏమంటే మాట్లాడదాం, నువ్వు క్యాంప్కి వెళ్ళు అన్నాడు. నేను క్యాంప్కి పోలే, నాకు కుదరదు అని చెప్పేసి చెప్పి ఎలక్షన్కి వచ్చిన. ఆ తర్వాత ఈలే ఊహించుకొని డబ్బులు ఇచ్చినామని చెప్పుకుంటా వాళ్ళు ఎట్లా కూడా వస్తారు, చేయాలి చేయాలి అని జిద్దుకు పెడితే నేను చేయలేకపోతే నిన్న చేసిన సంఘటనకు బాధాకరంగా అయి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది వాస్తవం.
చూశారు వాళ్ళు. చూస్తే మేము ఒప్పుకోలేదు దాన్ని. ముందైతే వైస్ చైర్మన్ గురించి అంటే మేము కూడా ఓకే అని చెప్పాము. అందరు కూడా 10 మంది కౌన్సిలర్ కూడా సరే అన్నారు. వాటితో పాటు మేము కూడా సరే అని అన్నాము. అయితే తర్వాత ఏం జరిగిందో మరి చైర్మన్ కూడా అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే దీనికి మేము అంగీకరించలేదు. మరి దేని గురించి అవిశ్వాస తీర్మానం పెట్టాలనేది, చైర్మన్ ఎందుకు తొలగించాలి పదవి నుంచి అనేది కూడా చెప్పాలి కదా సార్. మరి ఆయన చేసిన తప్పులు ఏమున్నాయి అవి కూడా వాళ్ళు మాకు చెప్పలేదు. మరి ఎందుకు మాకైతే ఆయన బాగానే సహకరించారు, మా వాళ్ళ పనుల గురించి ఆయన బాగా సహకరించడం వల్ల మేము చైర్మన్ దిక్కే సపోర్ట్ చేశాము. అది వాళ్ళకు నచ్చలేదు. నచ్చక క్యాంపుకు రావాలి క్యాంపుకు రావాలని నాకు పదే పదే ఫోన్ చేశారు. మేమందరం వచ్చాము, నువ్వెందుకు వస్తలేవు రావాలి అంటే నేను రాను, నాకు చిన్న పిల్లలు ఉన్నారు, నేను ఇంటి దగ్గరనే ఉంటానని చెప్తే వాళ్ళు ఈయనను ఒకరోజు తీసుకువెళ్ళడం జరిగింది క్యాంపుకు. అది కూడా బలవంతంగా క్యాంపుకు తీసుకెళ్లారు. ఇంకా తర్వాత ఈయన చైర్మన్ ఇంటికి క్యాంపుకి వెళ్తే వాళ్ళు ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి పిల్లలు ఇంటికి వచ్చి ఎక్కడ వెళ్ళిండ్రు అంటే ఇట్లా క్యాంపుకి వెళ్ళిండ్రు అని వాళ్ళు తెలిసిపోయింది ఆల్రెడీ. క్యాంపుకి వెళ్ళడము తెలిసిపోయి నువ్వు ఎట్లా మా దిక్కు ఊరోళ్ళం కదా మాకు ఎందుకు సపోర్ట్ చేయవు అని చెప్తే చైర్మన్ మనకు అన్ని విధాలుగా సహకరించిన తర్వాత ఎందుకు పదవి నుంచి తొలగించాలని అనుకుంటారు, ఎందుకు అవిశ్వాస తీర్మానం పెడుతున్నారు మీరు అంటే వాళ్ళు దానికి అంగీకరించడం లేదు. మరి ఏది తెలియకుండా మాకు డబ్బులు ఇచ్చిర్రు డబ్బులు ఇచ్చిర్రు అంటే మరి ఏ వీడియోలు ఉన్నాయో బయట పెట్టాలి కదా సార్. వాళ్ళు పెట్టకుండానే డబ్బులు ఇచ్చినాం డబ్బులు ఇచ్చినాం అంటే ఎలా ఉంటుంది? మేము అందరికీ చాలా సహకరించి మంచి పేరు పలుకుబడితో ఉండడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది పక్కదోవ పట్టిస్తున్నారు సార్ మమ్మల్ని, అంతే ఇంకేం లేదు. అక్కడ పక్కదోవ పట్టి ఎన్నికనే నిన్న కావాలని వాళ్ళు అవిశ్వాస తీర్మానానికి మేము హాజరు కాకపోవడం కాలేము కాబట్టి వాళ్ళు ఈ విధంగా నిన్న దొంగలు దొంగలు అని ప్రచారం చేసుకుంటూ తిరగడం జరిగింది. అంతే సార్.
దాన్ని మీరు ఏ విధంగా
ఇది తప్పుడు ప్రచారం అని ఖండిస్తున్నా సార్ నేనైతే.
అంటే
తప్పుడు ప్రచారం. మేము ఏ విధంగా వాళ్ళ దగ్గర డబ్బులకు ఆశపడలేదు. వాళ్ళు వచ్చి మమ్మల్ని మభ్యపెట్టారు, 20 లక్షలు తీసుకుంటారా, 30 లక్షలు తీసుకుంటారా మీరు అంటే మేము డబ్బులకు ఆశపడలేదు వాళ్ళ దగ్గర. వాళ్ళు ఏమంటున్నారు, పక్క చేరిన వాళ్ళకు అమ్ముడు పోయారు, డబ్బులకు ఆశపడి అక్కడ దిక్కు వెళ్ళారు. మేము వాళ్ళ దగ్గర నుంచి డబ్బులకు ఆశించలేదు, వీళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బులకు ఆశించలేదు. మేము న్యాయంగా న్యాయపరంగా మేము చైర్మన్కి అయినాం అంతే. ఇంకా వీళ్ళు 6 నెలలు మనకి 7 నెలలు అయితే అయిపోతుంది, కొత్త ఎలక్షన్ రూలే వస్తుంది. ఎందుకు ఈ విధంగా వీళ్ళు చేస్తున్నారు మాకు కూడా తెలియదు సార్. అంతే. ఇంకా అయితే మాట్లాడలేదు
ఇంకొక విషయం అడగచ్చా?
సరే, నేను దేవుని ప్రమాణం చేసిన, పిల్లలకు ప్రమాణం చేసిన, పిల్లల భార్య మీద ప్రమాణం చేస్తే నేను ఈ రోజు కూడా ప్రెస్ కూడా చెప్తున్నా, అలంకృతలో కానీ నేను చూసిన దగ్గర ప్రమాణం తిన్నట్టుంటే, వాళ్ళ బావి దగ్గర ప్రమాణం తిన్నట్టుండే వీడియోలు ఉంటే నేను ఈ రోజు ఇప్పుడు ప్రమాణం చేస్తా, నేను చేయలేని చెప్పి. వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళని చేయమని చెప్తాను, ప్రమాణం నేను చేసిన అని చెప్పి ప్రూఫ్ చేస్తామని చెప్పి. అవస్థలు న్యాయం ఎప్పటికీ న్యాయమే ఉంటుంది. నన్ను ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినా కూడా ప్రజలు కానీ దేవుడు కానీ నా ఎంబడి ఉంటాడు. మీరు ఎంతమంది ఏమని అనుకున్నా సరే కానీ దానికి సమాధానం టైం వస్తుంది, ఓపికతోని సమాధానం చెప్తాను నేను. ఇప్పుడు ఎవరిని ఏమన్నా అనదలుచుకోలేను, అనను కూడా. అది టైం అనేది వస్తుంది. వాళ్ళకి నిన్న టైం వచ్చింది కదా నన్ను బదనాం చేసే టైం, నాకు కూడా ఒక టైం వస్తుంది వాళ్ళకి బదనాం చేసే టైం. ఆ టైం వచ్చే వరకు ఎదురు చూద్దాం. Thank you.
వాళ్ళు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే.
మీ ఇంటి ముంగట ఎంత
పెట్టవలసి వచ్చిందంటే నా పిల్లలు ఇద్దరే ఉన్నారు, మా అమ్మ అత్తమ్మ ముగ్గురే ఉన్నారు. పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నా అని చెప్తే నేను పిల్ల సిఐకి ఎస్ఐకి మాట్లాడి బందోబస్తు పెట్టాల్సి వచ్చింది.
నిన్న మీ మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్లకార్డులు పట్టుకొని మొత్తం మీ వార్డు మొత్తం తిరిగారు కదా, దాన్ని మీరు ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారు?
పరువు నష్టం దావా కంపల్సరీ అది వేయాల్సిందే, దానికి సమాధానం చెప్పాల్సిందే. ఎందుకని చెప్పకపోతే అరే వీడు ఇంతేనా అనుకుంటారు వాళ్ళు. ఈ రోజు కూడా నిన్నటి కూడా వాళ్ళ బేస్ ఏంటంటే వీడు ఒక్కడే కదా, వీనికి ఓడొస్తారు, ఏం చేస్తారు, భయపడి వస్తారు అని అనుకున్నారు. కానీ నేను ఒక్కని కాదు, నా వెంబడి ఒక వందల మంది జనం నాకు ఆశీర్వాదం ఉంది, దేవుడి ఆశీర్వాదం ఉంది, నాకు ఏ ఇబ్బంది కాదు.